ఓం నమ శివాయ. కార్తీక మాసం, కార్తీక పురాణం, స్కాంద పురాణం నుండి వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకు చక్కని వివరణలు తెలియజేస్తున్నాడు. ఈరోజు మనము పదమూడవ రోజు పదమూడవ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. ఇక్కడ వశిష్ఠుడు చెప్తున్నాడు, కన్యాదానం యొక్క ఫలితము ఎంత ఉంటుందో అనేది చక్కగా వివరించాడు జనక మహారాజుకి. ఈ పదమూడో అధ్యాయము కొంచెం బ్రాడ్గా ఉంటుంది, అంటే పెద్దదన్నమాట. ఎవరైతే ఈ కంటిన్యూషన్గా ఈ కార్తీక పురాణం ఉంటున్నారో ఇది చాలా పెద్ద వీడియో ఉందిలే అని మీరు స్కిప్ చేయబాకండి. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి విషయాలు మనకి ఇక్కడ వశిష్ఠ మహర్షుల వారు తెలియజేస్తున్నారు. చక్కగా అధ్యాయాలని కంటిన్యూ కంటిన్యూగా వినండి. ఈ కార్తీక పురాణం వింటే విన్నవారికి, చదివిన వారికి కూడా చాలా ఫలితం ఉంటుందన్నమాట కార్తీక మాసంలో. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చక్కగా శ్రవణం చేయండి. వశిష్ఠుల వారు చెప్తున్నారు జనక మహారాజుకి, రాజా, ఎంత చెప్పినా తరగని ఈ కార్తీక మహాత్మ్య మహాపురాణంలో కార్తీక మాసంలో చేయవలసిన ధర్మాల గురించి చెబుతాను. అంటే కార్తీక మాసంలో ఏం చేయాలి ధర్మాలు, వాటి గురించి నీకు ఇప్పుడు నేను వివరిస్తాడు. అవి ఎంత చెప్పినా కూడా తరగమని చెప్తున్నాడు. ఏకాగ్రత చిత్తంతో విను. తప్పనిసరిగా చేయవలసినవి, చేయకపోవడం వలన పాపం కలిగించేవి అయిన ఈ కార్తీక ధర్మాలన్నీ కూడా ఆ తండ్రి అయిన బ్రహ్మదేవుని ద్వారా నాకు బోధించబడ్డాయి. నీకు నేను ఇప్పుడు వాటిని వివరిస్తాను. జనక రాజేంద్ర, ఈ కార్తీక మాసంలో కన్యాదాన, ప్రాతస్నానాలు, యోగ్యుడైన బ్రాహ్మణ బాలకులకు ఉపనయనం చేయించడం, విద్యాదానం, వస్త్రదానం, అన్నదానాలు ఇవి చాలా ప్రధానమైనవి. ధనం చేత పేదవాడు, గుణం చేత యోగ్యుడు అయిన బ్రాహ్మణ కుమారుడికి కార్తీక మాసంలో ఒడుగు వేయించి దక్షిణ సమర్పించడం వలన పూర్వజన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. ఆ విధంగా తమ ధనంతో ఉపనయనం చేయించబడిన వాడు చేసే గాయత్రీ జపం వల్ల దాత యొక్క పంచమహాపాతకాలు నశించిపోతాయి. వంద రావి చెట్లు నటించిన నాటించిన, వంద తోటలను వేయించిన, వంద నూతులను లేకపోతే దిగుడు బావులను నిర్మించిన, పదివేల చెరువులను త్రవ్వించిన ఎంత పుణ్యం అయితే వస్తుందో అది పేద బ్రాహ్మణ బాలుడికి ఉపనయనం చేయించడం వలన కలిగే పుణ్యంలో పదహారో వంతు కూడా సమానం కాదు. ఈ ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకో. మాఘ్యం వైమాధవే మాసి చోత్తమం మౌంజి బంధనం కారయిష్యంతి తే రాజః దానం తత్వాతు కార్తికే. కార్తీకంలో ఉపనయన దానం చేసి తర్వాత వచ్చే మాఘంలో కానీ వైశాఖంలో కానీ ఉపనయనం చేయించాలి. సాధువులు పేద బ్రాహ్మణ బాలకులకు ఉపనయనం చేయించడం వలన అనంత పుణ్యం కలుగుతుందని ధర్మవేత్తలైన మునులు అందరూ కూడా చెప్పారు. అటువంటి ఉపనయనానికి కార్తీక మాసంలో సంకల్పం చెప్పుకొని ఫలానా వారికి నేను నా ద్రవ్యంతో ఉపనయనం చేయిస్తాను అని వాగ్దానం చేయడం వలన కలిగే సత్ఫలితాన్ని చెప్పడానికి స్వర్గలోక వాసులకు కూడా సాధ్యం కాదని తెలుసుకో. జనక నరపాల, ఇతరుల సొమ్ముతో చేసే తీర్థయాత్రలు, దేవబ్రాహ్మణ సమారాధనలు వలన కలిగే పుణ్యం ఆ ధనదాతలకే చెందుతుంది. ఆ ఆ విషయం కూడా ఈ జగమంతా తెలిసిందే కదా. కార్తీకంలో తమ దానం తమ ధనంతో ఒక బ్రాహ్మణ బాలకుడికి ఉపనయనంతో పాటు వివాహం కూడా చేయించడం వలన దాని పుణ్యం మరింతగా ఇనుమడిస్తుంది. కన్యాదానం తు కార్తిక్యాం యం కుర్యాత్ భక్తితో నఖ స్వయం పాపై వినిర్ముక్త పితృణాం బ్రాహ్మణ పదం. కార్తీకంలో కన్యాదానం ఆచరించిన వాడు స్వయంగా వాడు తరించడమేగాక వాడి పితరులందరికీ కూడా బ్రహ్మలోక ప్రాప్తిని కలిగించిన వాడు అవుతాడు. ఇందుకు నేను నిదర్శనంగా నీకు ఒక ఇతిహాసం చెబుతాను విను, అంటే ఒక కథను చెబుతున్నాను. ద్వాపర యుగంలో వంగదేశంలో దుర్మార్గుడైన సువీరుడు అని ఒక రాజు ఉండేవాడు. లేడి కన్నుల వంటి సుగ కన్నులు గల సుందరాంగి ఒకరు అతని భార్యగా ఉండేది. దైవయోగం వలన సువీరుడు దాయాదులచే ఓడింపబడి రాజ్యభ్రష్టుడై అర్ధాంగి అయిన సుందరాంగితో సహా అడవులలోకి పారిపోయి కందమూలాలతో కాలం గడుపుకోసాగాడు. ఇలా ఉండగా అతని భార్య గర్భవతి అయింది. రాజు నర్మదా తీరంలో పర్ణశాల నిర్మించాడు. ఆ పర్ణశాలలోనే రాణి ఒక చక్కటి కుమార్తెను ప్రసవించింది.
సర్వ సంపదలు శత్రువుల పాలైపోవడం, తను అడవుల పాలవడం, కందమూలాలతో బతుకుతూ ఉన్న ఈ రోజులలో కడుపు పండి సంతానం కలగడం, సంతాన పోషణకు చేతిలో చిల్లిగవ్వ అయినా లేని దరిద్రం, వీటన్నింటినీ పదే పదే తలుచుకుంటూ తన పూర్వాకృత కర్మలను నిందించుకుంటూ అతి కష్టం మీద ఆ ఆడకూతురును పెంచుకోసాగారు సువీర దంపతులు. కాలగమనంలో సువీరుని కూతురు కూడా చక్కగా ఎదిగి నిజరూప లావణ్య సౌందర్యాలతో చూసేవారి నేత్రాలకు అందంగా పరిణమించింది. ఎనిమిది సంవత్సరాల ప్రాయంతో ఎంతో మనోహరంగా ఉన్న ఆమెను చూసి మోహితుడు అయిన ఒక మునికుమారుడు ఆ బాలికను తనకు ఇచ్చి పెండ్లి చేయవలసిందిగా సువీరుడిని కోరాడు. అందుకు రాజు, ఋషిపుత్ర, ప్రస్తుతం నేను ఘోర దరిద్రంలోతో ఉన్నాను కనుక నేను కోరినంత ధనాన్ని నువ్వు కన్యాశుల్కంగా సమర్పించగలిగితే నీ కోరికని నేను తీరుస్తాను అని చెప్పాడు. ఆ పిల్ల మీద మక్కువ మర్చిపోలేక ముని బాలకుడు, రాజా, నేను కేవలం మునికుమారుడనైన కారణంగా నీవు అడిగినంత ధనం తక్షణమే ఇవ్వలేను. తపస్సు చేసి దాని ద్వారా ధనం సంపాదించి తెచ్చి ఇస్తాను. అంతవరకు ఆ బాలికను నా కోసం భద్రపరిచి ఉంచు అని చెప్పి అందుకు సువీరుడు అంగీకరించడంతో ఆ నర్మదా తీరములోనే తపోనిష్ఠుడై దాని ఫలితంగా అనూహ్య ధనరాశి సాధించి దాన్ని తెచ్చి సువీరుడికి ఇచ్చాడు. ఆ సొమ్ముకి సంతృప్తి చెందిన రాజు తమ ఇంటి ఆచారం ప్రకారంగా తన కూతురుని ఆ ముని యువకుడికి ఇచ్చి ఆ అరణ్యంలోనే కళ్యాణం జరిపించేశాడు. ఆ బాలిక భర్తతో కలిసి వెళ్ళిపోయింది. కన్యాశుల్కం ద్వారా లభించిన సొమ్ముతో రాజు తన భార్యతో సుఖంగా ఉండసాగాడు. దాని ఫలితంగా సువీరుడి భార్య గర్భిణి అయి మళ్ళీ ఒక ఆడపిల్లను ప్రసవించింది. దానికి రాజు చాలా ఆనందించాడు. పెద్ద పిల్లను అమ్మి ధనం రాబట్టినట్టే ఈ పిల్ల ద్వారా కూడా మరింత ధనాన్ని సంపాదించవచ్చు అని సంతోషించాడు. బిడ్డ ఎదుగుతూ ఉంది. ఇలా ఉండగా ఒక యతీశ్వరుడు నర్మదా నదిలో స్నానం చేయడానికి వచ్చి అక్కడి పర్ణశాలలో ఉన్న సువీరుడిని, అతని భార్యను, కుమార్తెను చూసి, ఓయి, నేను కౌండిన్య గోత్రం కలిగిన యతిని. ఈ అరణ్య ప్రాంతంలో సంసారయుతంగా ఉన్న నువ్వు ఎవరివి అని అడిగాడు. యతీంద్రుడి ప్రశ్నకు జవాబుగా, అయ్యా, నేను వంగదేశాధీశుడైన సువీరుడిని, దాయాదుల వలన రాజ్యభ్రష్టుడనై ఇలా అడవిలో జీవిస్తున్నాను.
న దారిద్ర్య సమం దుఃఖం నశోక పుత్రమారణాత్ నచవ్యధానుగ మనేన వియోగం ప్రియావహాత్. దరిద్రం కన్నా ఏడిపించేది కొడుకు, చావు కంటే ఏడవలసింది భార్య. అంటే దరిద్రం కన్నా ఏడిపించేది కొడుకు అంట, అంటే కొడుకు లేకపోవడం, కొడుకు చావు లేక చావు కంటే ఏడవలసింది భార్య. అంటే రా రాజ్యము భార్య రాజానం, వియోగం కన్నా బయటకు ఏడవలేని ఇవన్నీ కూడా వియోగాలు. అంటే దరిద్రం కన్నా ఏడిపించేదేమో కొడుకు అంట, చావు కంటే ఏడవలసింది భార్య, వియోగం కన్నా బయటకు ఏడవలే ఏడవలేని అంతఃశల్య లాంటి దుఃఖం ఇంకేమీ ఉండవని తమకు తెలిసిందే కదా. ప్రస్తుతం నేను ఆ విధంగా కందమూల ఆహారం తినడంతో ఈ అరణ్యమే శరణ్యంగా బతుకుతున్నాను. ఈ అరణ్యంలోనే తొలిచూలుగా నాకు కూతురు పుట్టింది. ఆమెను ఒక మునికుమారుడికి అమ్మి ఆ ధనంతో ప్రస్తుతానికి సుఖంగానే బ్రతుకుతున్నాను. ఇది నా రెండవ కూతురు, ఈమె నా భార్య. నా గురించి ఇంకా ఏ వివరాలు కావాలో అడిగితే చెబుతాను అన్నాడు సువీరుడు. సువీరుడు ఇచ్చిన సమాధానానికి ఆశ్చర్యపోతూనే ఆ యతీంద్రుడు, ఓ రాజా, ఎంత పని చేసావు నువ్వు? మూర్ఖుడి అనంతమైన పాపాన్ని ప్రోగు చేసి పెట్టుకున్నావు. కన్యాద్రవ్యేణయో జీవే దశిపత్రం సగచ్చతి దేవారుషిన్ పితృన్ క్యాపి కన్యాద్రవ్యేణ తర్పయేత్ శాపం దాస్యంతి తే సర్వజన్మ జన్మ అన్యపుత్రతాం. ఆడపిల్లని అమ్ముకొని అలా వచ్చిన డబ్బుతో జీవించేవారు మరణం తర్వాత అసిపత్రం అనే నరకం పాలవుతాడు. ఆ సొమ్ముతో దేవ ఋషి పితృగణాలకు చేసిన అర్చన తర్పణాదుల వలన ఆ దేవ ఋషి పితరులందరూ కూడా నరకాన్ని చవిచూస్తారు. అంతేకాదు, కర్తకు జన్మ జన్మలకు కూడా పుత్ర సంతానం కలగకూడదని శపిస్తారు. ఇక అలా ఆడపిల్లలను అమ్ముకుని జీవించడమే వృత్తిగా పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా రౌరవ నరకంలో పడిపోతారు రాజా. సర్వేషామేవ పాపానాం ప్రాయశ్చిత్తం విదుర్బుధ కన్యా విక్రయశీలస్య ప్రాయశ్చిత్తం నచోదితం. అన్ని రకాల పాపాలకు ఏవో కొన్ని ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి కానీ ఈ కన్యాశుల్కం అనబడే ఆడపిల్లను అమ్ముకునే మహాపాపానికి మాత్రం ఏ శాస్త్రంలోనూ కూడా ఎటువంటి ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి సువీర, ఈ కార్తీక మాసంలో శుక్లపక్షంలో నీ రెండవ కుమార్తెకు కన్యాదాన పూర్వకంగా కళ్యాణం జరిపించు. కార్తీక మాసంలో విద్యా తేజస్శీల యువకుడు అయిన వరుడికి కన్యాదానం చేసిన వాడు గంగానది సమస్త తీర్థాలలోనూ స్నాన దానాలు చేయడం వలన కలిగే పూజ్యాన్ని తోచిన దక్షిణా సమేతంగా అశ్వమేధ లాంటి యాగాలు చేసిన వాళ్ళు పొందే సత్ఫలితాన్ని పొందుతాడు అని హితబోధ చేశాడు. కానీ నీచ బుద్ధితో కూడుకున్న ఆ సువీరుడు ఆ సజ్జనుడి బోధనలను కొట్టిపారవేస్తూ, బాగా చెప్పావయ్యా బాపడా, పుట్టినందుకు గాను పుత్రధార గృహ క్షేత్ర వాసోవాసు లంకారాలతో ఈ శరీరాన్ని పుష్టిగా ఉంచి సుఖించాలే సుఖించాలే గాని ధర్మం ధర్మం అంటూ కూర్చుంటే ఎలాగా? అసలు ధర్మం అంటే ఏమిటి? దానం అంటే ఏమిటి? ఫలం అంటే ఏమిటి? పుణ్యలోకాలంటే ఏమిటి? అయ్యా ఋషిగారు, ఏదో రకంగా డబ్బును సంపాదించి భోగాలు అనుభవించడమే ప్రధానం. పెద్ద పిల్ల విషయంలో కంటే అధికంగా ధనం ఇచ్చేవాడికే నా చిన్నపిల్లను కూడా ఇచ్చి పెండ్లి చేసి నేను కోరుకునే సుఖభోగాలన్నీ అనుభవిస్తాను. అయినా నా విషయాలన్నీ నీకెందుకయ్యా, నీ దారును వెళ్ళు అని కసిరి కొట్టాడు. అంతటితో ఆ యతీంద్రుడు తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఈ సూర్యుడి పూర్వీకులలో శృతకీర్తి అనే రాజు ఒకడు ఉన్నాడు. సమస్త ధర్మంగా ప్రవర్తించిన వందకు పైగా యాగాలు చేసిన వాడు అయిన శృతకీర్తి తన పుణ్యకార్యాల వలన స్వర్గములో ఇంద్రుడు మిగిలిన వారిచే గౌరవించబడుతూ సమస్త సుఖాలను అనుభవిస్తున్నాడు. సువీరుడికి యముడు విధించిన శిక్ష కారణంగా యమదూతలు స్వర్గం చేరుకొని అక్కడ సుఖపడుతున్న శృతకీర్తి యొక్క జీవుడిని పాశబద్ధుడిని చేసి నరకానికి తీసుకుని వచ్చారు. ఆ చర్యకి ఆశ్చర్యపోయిన శృతకీర్తి యముడి ముందు నిలబడి, స్వర్గంలో ఉన్న నన్ను ఇక్కడికి ఎందుకు రప్పించావు? నేను చేసిన పాపం ఏమిటి అని నిలదీసి అడిగాడు. మందహాసం చేశాడు ఆ మహాధర్ముడు. ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. శృతకీర్తి, నువ్వు పుణ్యాత్ముడివే, స్వర్గానికి అర్హుడివే. కానీ నీ వంశీకుడైన సువీరుడు అనేవాడు కన్యను విక్రయించాడు. అతగాడు చేసిన మహాపాపం వలన అతని వంశీకులైన మీరు అంతా నరకానికి రావలసి వచ్చింది. అయినా వ్యక్తిగతంగా అత్యధిక పుణ్యాత్ముడి అయినందువలన నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. పరమ పాపకృత్యం చేసిన సువీరుడి రెండవ కుమార్తె నర్మదా నదీ తీరాన గల పర్ణశాలలో తన తల్లితో జీవిస్తూ ఉంది. ఆ బిడ్డకి ఇంకా వివాహం కాలేదు. కాబట్టి నువ్వు నా అనుగ్రహం వలన దేహి, దేహి అంటే భూలోకవాసులు గుర్తించే శరీరం, దేహివై అక్కడికి వెళ్ళి అక్కడ మునులకు ఈ విషయాన్ని చెప్పి కార్తీక మాసములో ఆ బాలికను యోగ్యుడైన వరుడికి ఇచ్చి కన్యాదాన విధానంగా పెళ్లి జరిపించు.
శృతకీర్తి, ఎవడైతే కార్తీక మాసంలో సర్వాలంకార భూషిత అయిన కన్యను యోగ్యుడైన వరుడికి దానం చేస్తాడో వాడు భూలోకాధిపతి భూలోక భూలోకానికి అధిపతికి అర్హుడవుతాడు. అలా కన్యాదానం చేయాలనే సంకల్పం ఉండి కూడా సంతానం లేనివాడు బ్రాహ్మణ కన్యాదానానికి కన్యాదానం అందుకోబోతున్న బ్రాహ్మణుడికి కానీ ధన సహాయం చేసినట్లయితే ఆ ధనదాత కన్యాదాత పొందే ఫలాన్నే పొందుతాడు. అంతేకాదు, స్వలాభాపేక్ష లేకుండా ఆశించకుండా రెండు గనక పాడి ఆవులను చెల్లించి కన్యను కొని ఆ కన్యను చక్కటి వరుడికి ఇచ్చి పెళ్లి చేసేవారు కూడా కన్యాదాన ఫలాన్నే పొందుతారు. కాబట్టి ఓ శృతకీర్తి, నీవు తక్షణమే భూలోకానికి వెళ్ళి సువీరుని ద్వితీయ కుమార్తెను ఎవరైనా సద్బ్రాహ్మణుడికి కన్యామూల్యంగా దానం చేసినట్లయితే దాని ద్వారా నువ్వు, నీ పూర్వీకులు, ఈ సువీరుడు, ఇతరులు నరకము నుండి విముక్తి పొందుతారు అని చెప్పాడు. యమధర్మరాజు అనుగ్రహం వలన శరీరం పొంది శృతకీర్తి వెంటనే భూలోకములోని నర్మదా నదీ తీరాన్ని చేరుకుని అక్కడి పర్ణశాలలో ఉన్న సువీరుని భార్యకు హితవులు చెప్పి వారి ద్వితీయ సంతానమైన ఆడపిల్లను సువర్ణ ఆభరణాలతో అలంకరణ చేసి శివప్రీతిగా శివార్పణమస్తు అనుకుంటూ ఒకానొక బ్రాహ్మణునికి కన్యాదానంగా అర్పించాడు. ఆ పుణ్య మహిమ వలన సువీరుడు నరకపీడా విముక్తుడై స్వర్గం చేరి సుఖించసాగాడు. తరువాత శృతకీర్తి పది మంది బ్రహ్మచారులకు కన్యామూల్యాన్ని ధారపోయడం వలన వారి వారి పితృపితామహ వర్గాల వారంతా కూడా విగత పాపులై స్వర్గాన్ని పొందారు. తర్వాత శృతకీర్తి కూడా యథాపూర్వకంగా స్వర్గం చేరుకొని తన వారిని కలిసి సుఖించసాగాడు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేసేవాడు సర్వ పాపాలను నశింపజేసుకుంటారు అనడంలో ఏమాత్రం సందేహం లేదయ్యా. కన్యామూల్యాన్ని చెల్లించలేని వారు వివాహం కోసం మాట సహాయం చేసినప్పటికీ కూడా అమితమైన పుణ్యాన్ని పొందుతారు. రాజా, ఎవరైతే కార్తీక మాసంలో యథావిధిగా కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు స్వర్గాన్ని, ఆచరించని వాళ్ళు నరకాన్ని పొందుతారు అనడంలో ఏమాత్రం సందేహం లేదని గుర్తించు అని వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకి ఈ కన్యాశుల్కము, కన్యాదానము, బ్రాహ్మణులకు ఉపనయనము ఇలాంటి వాటి గురించి ఈ యొక్క పదమూడవ అధ్యాయంలో చక్కని వివరణ ఇచ్చారు. పదమూడవ అధ్యాయము సమాప్త. పదమూడవ రోజు త్రయోదశి పారాయణము సమాప్తము. చూడండి, ఈ యొక్క రాజు భ్రష్టుడై కూడా రాజ్యభ్రష్టుడై తన యొక్క కూతురుని డబ్బు కోసం, కన్యాశుల్కం కోసం అమ్మివేశాడు. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు పడ్డాడు అనేది మనం చక్కగా వశిష్ఠ మహర్షుల వారి దయ వల్ల, వారి కృప వల్ల మనం ఈ యొక్క పదమూడో అధ్యాయాన్ని కార్తీక పురాణంలో స్కాంద పురాణం నుండి చక్కగా మనం శ్రవణం చేశాం. మనందరికి కూడా చాలా అదృష్టం అన్నమాట ఈ కార్తీక మాసం ఇలాంటివి వినడం వల్ల. హరే కృష్ణ, ఓం నమ శివాయ. అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. వీడియో కనుక నచ్చింది, ఇది నచ్చకపోవడం అంటూ ఏముండదు, ఇది కార్తీక పురాణం అధ్యాయాలు చదువుతున్నాం కాబట్టి మనం చక్కగా వీడియోని ఒక్క లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. రేపు పద్నాలుగో అధ్యాయంతో పద్నాలుగో రోజు మరలా కలుద్దాం. ఓం నమ శివాయ.